జగిత్యాల జిల్లా కేంద్రంలోని అలిశెట్టి రచనలు కణికలు లాంటివి. ఆయన సాహిత్యం సమాజ హితాన్ని కోరాయి. యువతరానికి అలిశెట్టి సాహిత్యం ఆదర్శంగా నిలిచిందని సినీ కథ రచయిత, అలిశెట్టి జీవిత సాఫల్య పురస్కార గ్రహీత పెద్దింటి అశోక్ కుమార్ అన్నారు. ఆదివారం కళాశ్రీ ఈశ్వరమ్మ సాహిత్య పీఠం అధినేత గుండేటి రాజ్ ఆధ్వర్యంలో అక్షర సూర్యుడి అలిశెట్టి ప్రభాకర్ జయంతి వర్ధంతి కార్యక్రమం స్థానిక శివసాయి రెసిడెన్సీ యందు నిర్వహించారు. అలిశెట్టి చిత్రపటానికి డీసీసీ అధ్యక్షుడు గాజంగి నందయ్య, తాజా మాజీ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ పూలమాలలు వేసి 2 నిమిషాలు మౌనం వహించి ఘనంగా నివాళులు అర్పించారు. అలిశెట్టి సాహిత్య అవార్డును ఉరిమల్ల సునంద, లక్కరాజు శ్రీలక్ష్మి, మెరుగు అనురాధ, మాడూరి అనిత, కోరుకంటి కిరణ్మయ్, మద్దెల ప్రభాకర్, నవీన్లకు డీసీసీ అధ్యక్షుడు గాజంగి నందయ్య, తాజా మాజీ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో కవుల కవిత్రులు అలిశెట్టి కవితా గానం అలరించింది. ప్రముఖ కథ రచయిత కెవి నరేందర్, కవయిత్రి రచయిత అయిత అనిత, ఉపాధ్యాయ సంఘాల నాయకులు బోయినపల్లి ఆనందరావు, అమర్నాథ్ రెడ్డి, డాక్టర్ చిందం సునీత, వంగ గీతారెడ్డి, టీవీ సూర్యం, గెటప్ శ్రీనివాస్, రాజారాం, మోహన్ రెడ్డి, మూలస్థం లావణ్య, గంగం చెల్ల రాధ, రమాదేవి, రఘు వర్మ, రుద్ర, మాణిక్యం, సింగం, పద్మ తదితరులు పాల్గొన్నారు.
కరతాళ ధ్వనులతో ఆశీర్వదించారు. గీతారెడ్డి గారు ముందు కొంచెం ఫోటో మంచి కాదు బాగా Shekhar photo centre point cover press cover.
పాఠ్యపుస్తకాల రచయిత్రి కూడాను మేడం వాళ్ళ స్కూల్. మేమందరం అమ్మ అని పిలుచుకుంటాం.
మా అక్కనైతే అమ్మడు.
మీరు భారతీ స్కూల్ కరెస్పాండెంట్ గారు కూడా.
Thank you జ్యోతి గారు.
ముందుకు. అదే.
ఫోటోనా వీడియో? వీడియో.
నెక్స్ట్ అనిత. కూర్చోండి.
అనేక వాట్సాప్ గ్రూపులలో అడ్మిన్గా ఉండి కూడా మిగతా వాళ్ళ చేత రచనలు చేయిస్తూ ఉంటారు.
బాధాకరం. మా బిడ్డ.
వీడియో తీసుకుంటున్నాను.
నెక్స్ట్.
మేడం, ఒక బుక్ ఇవ్వండి.
ఏ వీరు గప్పండి.
అభినందనలు.
హిందీ పండితులైనప్పటికీ తెలుగులో
మంచి ఫిక్స్ అయిందండి.
వచ్చిందా? నరేందర్ సార్ వచ్చారు.
దా, రండి.
Sir sir please.
Mic వస్తలేదు.
మా అనుకోని అతిథి నా మీద అభిమానంతో విచ్చేసిన అన్న, ధన్యవాదాలు.
సార్ యొక్క కథల సంపుటికి తెలంగాణ ఆ సంస్థ నుండి సార్కి వచ్చింది.
ఫస్ట్ అలిశెట్టి ప్రభాకర్ పురస్కారం నరేంద్ర అన్నకి ఇచ్చాను 25 సంవత్సరాల క్రితం.
తర్వాత తెలంగాణ తెలుగు సాహిత్య పరిషత్ నుండి కూడా సార్ యొక్క కథల పుస్తకానికి అవార్డు వచ్చింది.
కేవీ నరేందర్ గారు, జ్యోతి మేడం, కేవీ నరేందర్ గారు, నరేందర్ సార్ పెద్ద ఫేమస్ కేవీ నరేందర్.
చాలా.
ఒక్క నిమిషం, అందరూ ఇది చూడండి.
మీరు రావనే మీరు రండి, మన సంస్థ కదా, రండి రండి రండి. జలా.
మీరు
12.
స్క్రీన్ పనిచేస్తలే, పనిచేస్తుంది. కూర్చోండి ఇక.
లేకపోతే అందరికన్నా ముందు నేనే ఉండేవాడు. దాన్ని అర్థాన్ని వచ్చే విధంగా 4 వరుసలలో మినీ కవితలను రాస్తూ ప్రపంచాన్ని తన వైపుకు తిప్పుకున్న అధికారులను, ప్రభుత్వాన్ని ప్రశ్నల వర్షంతో సంధించినటువంటి అలిశెట్టి ప్రభాకర్ గారి జయంతి మరియు వర్ధంతి శుభాకాంక్షలందరికీ. ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే కళాశ్రీ ఈశ్వరమ్మ సాహిత్యపీఠం గుండేటి రాజన్న గారి అమ్మగారి పేరుతో ఈసారి సాహిత్య అవార్డ్స్, అలిశెట్టి సాహిత్య అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అవార్డు గ్రహీతలందరికీ మరియు వేదిక
చేసుకోవడం కళాశ్రీ సంస్థ ఆనవాయితీగా పెట్టుకుంది. దాన్ని ఉద్దేశించి అన్నాను. అయితే ఈరోజు ఈ అలిశెట్టి ప్రభాకర్ పురస్కారాలు పొందినటువంటి ఆత్మీయ సాహితీ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అలిశెట్టి ప్రభాకర్ యొక్క సాహిత్యం అంటేనే ఒక చైతన్య రథం అని చెప్పిన అంశాలపై స్పందిస్తూ రాసినటువంటి ఆ అక్షర సత్యాలు ప్రతి మనిషిలో తాను జాగృతమవుతాడు. ఆ చదివే అక్షరాలని తను అర్థం చేసుకొని తనలో ఏమైనా మార్పు కావాలి అని అనుకున్నటువంటి మనిషి ఎవరైనా ఉన్నారంటే ఆ అక్షర సూర్యుడు రచించినటువంటి అక్షరాల్లోని సత్యాన్ని గ్రహించి మనిషి మారక తప్పదు అనే సత్యాన్ని ఈరోజు మనము అందరం ఒప్పుకోవాల్సిందే. దానికి అనుగుణంగా సమాజం కూడా మార్పు చెంది ఆరోగ్యవంతమైనటువంటి
మరి ముందస్తుగా పురస్కారాల వేడుకలు జరుపుకుంటున్నాం కాబట్టి శ్రీ ఈశ్వరమ్మ సాహిత్య పీఠం సందర్భంగా అంటే ఆమె వేదిక ద్వారా ఈరోజు అవార్డు గ్రహీత ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏం కావాలి? ఆమె అడుగుతున్నారు, వెళ్ళిపోతారా?
మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించిన గుండేటి రాజన్న గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అట్లాగే మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన జగిత్యాల జిల్లా అధ్యక్షులు గాజంగి నందయ్య గారికి, టీవీ సూర్యం గారికి, ఆనందరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్న ఈరోజు అలిశెట్టి ప్రభాకర్ గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం.
గోపి.
ఆయన మన జగిత్యాలలో పుట్టడం, ఉమ్మడి కరీంనగర్ జిల్లాగా ఉన్నప్పుడు మన జగిత్యాల ఉమ్మడి కరీంనగర్ జిల్లాగా ఉన్నప్పుడు ఆయన చనిపోవడం, దాంతోపాటు మన పద్మశాలి బిడ్డగా ఆయన పుట్టడం మనకు ఎంతో ఆనందకాయం కాబట్టి సో అలాంటి ఒక కళాకారుడు ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అలాగే 1956లో జనవరి 12 నాడు ఆయన పుట్టి అదే రోజు వాళ్ళు అనేక కవితలు రాసి ఒక ఫోటోగ్రాఫర్గానే ఎదగడం కాదు, ఎన్నో కవితలు రాసి ముందుకెళ్ళడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే, కళను ఎప్పుడు కూడా నాశనం చేయదు, కళ ఎదుగుతూ ఉండాలని చెప్పేసి మొన్న అందెశ్రీ గారు రాసిన ఒక అంత మంచి గేయాన్ని మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో అందించడం జరిగింది. ప్రతిరోజు మనం చౌరస్తాలో చూసుకుంటే ఆ గేయం మనందరం జగిత్యాలలో ఉన్న ప్రతి ఒక్కరం వినడం జరుగుతుంది. రాష్ట్రంలో ప్రతిరోజు ఆ గేయం వస్తూనే ఉంటుంది కాబట్టి సో అలాంటి రచించిన మన అందెశ్రీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. కళ ఎప్పుడు కూడా నాశనం కావద్దు, కళ ఎప్పుడు ముందుండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానంతో ముందుకెళ్ళడం, అలాగే మొన్న చనిపోయినప్పుడు కూడా దహన సంస్కారాలు కూడా దగ్గరుండి ముఖ్యమంత్రి గారు పాడమోయడం కూడా జరిగింది. సో ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు కళను పోషిస్తూ ఉంటారు, కళను ఎప్పుడు కాపాడడం అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి కళ అనేది అందరిలో ఉండదు, కొంతమందిలోనూ. దాంతోపాటు ప్రతి ఒక్కరికి కూడా హృదయ
వేదికకి నమస్కారం. వేదిక మీదున్న ఆత్మీయ మిత్రులు, ముందున్నటువంటి.